నెలసరి సమయంలో స్త్రీని తాకితే ఏం జరుగుతుంది? ఏ శాపం వల్ల మహిళలకు డేట్ అవుతుంది? డేట్ సమయంలో మగవారు మహిళలను తాకితే ఏమవుతుంది? ఆ సమయంలో మహిళలు ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు? ఈ సమయంలో ప్రజలు మహిళలను అంటరాని వారిగా ఎందుకు పరిగణిస్తారు? ఇలాంటి ప్రశ్నలు అన్నిటికీ శ్రీకృష్ణుడు చెప్పిన ఒక కథ ద్వారా మీకు చెబుతాను, వినండి. ఈ video పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వివరంగా తెలుస్తుంది. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీ కృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఒకసారి రుక్మిణీదేవి శ్రీకృష్ణుడిని, స్వామి, నా మనసులో ఒక ప్రశ్న మెదులుతూ ఉంది, కేవలం మీరు మాత్రమే నా ప్రశ్నలకు సమాధానాలు చెప్పగలరు అంది. అప్పుడు శ్రీకృష్ణుడు, దేవి, నీ మనసులో ఏ ప్రశ్న అయితే ఉందో ఆ ప్రశ్నలు నిస్సంకోచంగా నన్ను అడుగు. నీ మనసులో ఉన్న అన్ని ప్రశ్నలకు కూడా సమాధానాలు చెబుతాను అన్నాడు. అప్పుడు రుక్మిణీదేవి, స్వామి, ఆడవాళ్ళు డేటు వల్ల బాధపడే శాపం ఎందుకు ఉంది? ఆ సమయంలో ఆడవాళ్ళు ఎందుకు పనులు చెయ్యకూడదు? ఏ పనులను చేయడం వల్ల వారికి పాపం తగులుతుంది అని అడిగింది. అప్పుడు శ్రీకృష్ణుడు, దేవి, నువ్వు లోక కళ్యాణం కోసం చాలా మంచి ప్రశ్నలు అడిగావు. నువ్వు అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను సోముడు అనే బ్రాహ్మణుడి కథ ద్వారా చెబుతాను. ఈ అద్భుతమైన కథను పూర్తిగా విన్నవారికి సర్వపాపాలు తొలగిపోతాయి. దేవి, ఎవరైతే భార్యాభర్తలు ఈ కథను శ్రద్ధగా వింటారో వారికి సౌభాగ్య ప్రాప్తి కలుగుతుంది. శ్రీకృష్ణుడు కథ చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వం కళింగ రాజ్యంలో ఒక అందమైన నగరం ఉంది. ఆ నగరంలో సోముడు అనే బ్రాహ్మణ వ్యక్తి నివసిస్తున్నాడు. అతను మంచి గుణవంతుడు, దైవభక్తి కలిగిన వాడు. అతను ప్రతిరోజు యజ్ఞాలు, యాగాలు, దాన ధర్మాలు చేస్తూ ఉండేవాడు. సోముడు భార్య కూడా ఎంతో గుణవంతురాలు, పతివ్రత ధర్మాన్ని పాటించే స్త్రీ. ఒకసారి సోముడు తన ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తాడు. ఆ వ్రతానికి నగరంలో ఉన్న బ్రాహ్మణులందరినీ పిలిచాడు. అలాగే నగరంలో ఉన్న ప్రజలందరినీ కూడా భోజనాలకు పిలిచాడు. సోముడు బ్రాహ్మణులందరికీ కూడా విధిపూర్వకంగా సేవలు చేశాడు.
వారిని గౌరవించి అతిథి సత్కారాలు చేశాడు. ఆ బ్రాహ్మణులందరికీ కూడా పంచభక్ష పరమాన్నాలతో తయారు చేసిన భోజనం పెట్టాడు. వ్రతం పూర్తయిన కొంత సమయానికి ఆ బ్రాహ్మణులందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ తరువాత ఆకలితో ఉన్న పేదవారందరికీ కూడా భోజనాలు పెట్టాడు. సోముడు ఇలా తన వ్రతాన్ని విజయవంతంగా పూర్తి చేసి తన గుమ్మంలోకి అడుగుపెట్టాడు. ఆ గుమ్మం ముందు ఒక కుక్క, ఒక ఎద్దు మాట్లాడుకుంటూ ఉన్నాయి. ఆ కుక్క ఎద్దు మాట్లాడుకునే మాటలు అన్నింటినీ విన్న సోముడు ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఆ కుక్క ఆ ఎద్దు ఎవరో కాదు, అవి గత జన్మలో సోముడి యొక్క తల్లిదండ్రులు. సోముడు తల్లిదండ్రులు పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల ఈ జన్మలో కుక్క మరియు ఎద్దుగా జన్మించారు. ఇదంతా అక్కడి నుండి గమనించిన సోముడు, వీళ్ళు ఏ పాపం చేయడం వల్ల ఇలా కుక్క మరియు ఎద్దుగా జన్మించారు, ఇప్పుడు వీరిని ఉద్ధరించడానికి నేను ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ రాత్రంతా నిద్ర కూడా పోలేదు. అతను రాత్రంతా ఆలోచించి చివరికి తను ఇలా అనుకున్నాడు. నా సమస్యకు పరిష్కారం తెలియాలంటే రేపు నా గురువుగారి దగ్గరికి వెళ్లాల్సిందే అనుకున్నాడు. మరుసటి రోజు తెల్లవారగానే సోముడు తన గురువు దగ్గరికి వెళ్ళాడు. సోముడి రాకను చూసిన గురువు, ఏమిటి శిష్య ఇలా వచ్చావని అడిగాడు. అప్పుడు సోముడు, గురువుగారు, నేను చాలా బాధలో ఉన్నాను, నన్ను ఈ బాధలో నుంచి మీరే బయటకు పడేయాలి అన్నాడు. అప్పుడు ఆ గురువు, శిష్య, నీకు ఎలాంటి సమస్యనైనా నేను తీర్చే ప్రయత్నం చేస్తాను, నీ సమస్య ఏమిటో నాకు చెప్పు అన్నాడు. అప్పుడు సోముడు, గురువుగారు, నిన్న నేను మా ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేశాను. అనేక మంది బ్రాహ్మణులను పిలిచి అతిథి సత్కారాలు చేశాను. ఆకలితో ఉన్నవారికి భోజనాలు పెట్టాను. భక్తిపూర్వకంగా భగవంతుడికి పూజ చేశాను. అప్పుడు మా ఇంటి గుమ్మం దగ్గర ఒక ఎద్దును ఒక కుక్కను చూశాను. ఆ రెండు మా ఇంటి ద్వారం ముందు ఇలా మాట్లాడుకుంటున్నాయి. ఆ కుక్క ఆ ఎద్దుతో ఇలా అంటుంది, స్వామి, ఈరోజు ఒక సంఘటన జరిగింది. మన కుమారుడి ఇంట్లో బ్రాహ్మణుల కోసం తయారు చేసిన పాలకుండలో ఒక పాము విషాన్ని వేసింది. అది చూసిన నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే ఆ పాలతోనే భోజనం తయారు చేస్తారు. ఆ భోజనాన్ని ఎవరైతే తింటారో వాళ్ళందరూ కూడా చనిపోతారు. అందుకే నేను ఆ కుండలోని పాలను తాగేశాను.
ఆ పాలు తాగుతున్న సమయంలో మన కోడలు నన్ను చూసింది. అలాగే ఆమె నన్ను ఒక కర్రతో బాగా కొట్టింది. దాంతో నాకు శరీరంలోని భాగాలన్నీ నొప్పిగా ఉన్నాయి. అందువల్ల నేను ఏమి చెయ్యలేక అక్కడ నుంచి వచ్చేశానని చెప్పింది ఆ కుక్క. ఆ మాటలు విన్న ఎద్దు చాలా బాధపడింది. అలాగే ఎద్దు తన వృత్తాంతం చెప్పడం మొదలుపెట్టింది. నేను పూర్వజన్మలో ఈ బ్రాహ్మణుడు తండ్రిని. ఈ బ్రాహ్మణుడు వచ్చిన వారందరికీ భోజనం పెట్టి పంపించాడు. కానీ కనీసం నాకు గడ్డిని కూడా వెయ్యలేదు. అందువల్ల నేను చాలా దుఃఖంలో ఉన్నానని మాట్లాడుకుంటుంటే నేను విన్నాను. ఆ మాటలు నాకు ఎంతో బాధను కలిగిస్తున్నాయి. గురువుగారు, నేను ఎప్పుడు ఎటువంటి పాపాలు చెయ్యలేదు. ఎన్నో ధర్మ కార్యాలను చేశాను. నా తల్లిదండ్రులు ఎందుకు ఇన్ని కష్టాలు అనుభవించాల్సి వస్తుంది? ఆ విషయాలు తెలుసుకోవాలని నేను మీ దగ్గరికి వచ్చాను. దయచేసి మీరు మీ యోగాశక్తితో దీనికి కారణం తెలుసుకుని చెప్పండి. మరియు నా తల్లిదండ్రులకు ముక్తి పొందాలంటే నేను ఏం చెయ్యాలో చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ గురువు ధ్యానముద్రలో కూర్చొని యోగా మార్గంతో వారి పాపకర్మలను చూశాడు. కొంత సమయానికి ఆ గురువుగారు యోగా మార్గం నుంచి తేరుకొని, శిష్య, నీ తల్లిదండ్రులు పూర్వజన్మలో ఎంతో పెద్ద పాపాన్ని చేశారు. ఆ పాపాల కారణంగానే వారు ఇటువంటి దుస్థితిని అనుభవించాల్సి వస్తుంది అన్నాడు. ఆ మాటలు విన్న సోముడు, గురువుగారు, ఆ పాపం ఏమిటో నాకు వివరంగా చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ గురువుగారు, శిష్య, ఎద్దు రూపంలో ఉంది నీ తండ్రి. ఆయన ఒకరోజు ఏకాదశి వ్రతం చేశాడు. ఆయన ఆ రోజు భోజనం కూడా చేశాడు. ఆయన ఆ రోజు ఎటువంటి దాన ధర్మాలు చెయ్యలేదు. తన పితృదేవతలకు శ్రాద్ధ కర్మలను కూడా విధిపూర్వకంగా నిర్వహించలేదు. నీ తండ్రి పూర్వజన్మలో డేటు సమయంలో నీ తల్లితో కలిసి సంబంధం పెట్టుకున్నాడు. ఆ పాపం కారణంగానే ఈ జన్మలో నీ తండ్రికి ఎద్దు జన్మ లభించింది. ఇప్పుడు నీ తల్లి గురించి చెబుతాను విను. నీ తల్లి డేటు సమయంలో భోజనాన్ని వండింది. అలాంటి సమయంలో ఉండగా భగవంతుడికి పూజలు చేసి తులసిమాతకు నీటిని పోసింది. ఆ సమయంలో కూడా భగవంతుడికి నైవేద్యాన్ని వండి పెట్టింది. ఆ కారణంగానే ఆమెకు మహాపాపం తగిలింది. ఆ సమయంలో మహిళలు మూడు రోజులు అపవిత్రంగా ఉంటారు. ఆ సమయంలో మహిళలు పూజలు లాంటి కార్యక్రమాలు చెయ్యకూడదు. మహిళలు ఆ మూడు రోజుల పాటు తమ తలని కూడా అంటుకోవద్దు.
అలా చేస్తే భర్త యొక్క ఆయుష్ తగ్గిపోతుంది. మహిళలు అలాంటి సమయంలో ఉండగా మొక్కలను మరియు వృక్షాలను కూడా తాకకూడదు. ఆ సమయంలో మహిళలతో ఎటువంటి శృంగార సంబంధాలు పెట్టుకోకూడదు. ఒకవేళ సంబంధం పెట్టుకుంటే వారికి బ్రహ్మహత్య చేసిన పాపం అంటుకుంటుంది. ఆ సమయంలో మహిళలు ధరించిన వస్త్రాలను ఎవరైతే తాకుతారో వారికి కూడా ఆ పాపం అంటుకుంటుంది. నాలుగవ రోజు స్నానం చేసిన తర్వాతే పవిత్రం అవుతారు. ఈ కారణం వల్లనే నీ తల్లికి కుక్క జన్మ లభించిందని చెబుతాడు. అప్పుడు సోముడు, గురువుగారు, ఈ సమస్యకు నాకు పరిష్కారం చెప్పండి అన్నాడు. శిష్య, నువ్వు ఏదైనా ఒక అమావాస్య నాడు నీ తల్లిదండ్రుల కోసం పిండ ప్రదానం చెయ్యి, దానాలు చెయ్యి, ఆవుకు సేవ చెయ్యి, నీ తల్లిదండ్రులకు ముక్తి కలగాలని ప్రార్థన చెయ్యి అని చెబుతాడు. సోముడు తన గురువుగారు చెప్పినట్టే చేస్తాడు. దాంతో తమ తల్లిదండ్రులకు ముక్తి లభిస్తుందని శ్రీకృష్ణుడు రుక్మిణీదేవికి చెబుతాడు. దేవి, నీకు ఆడవాళ్ళు నెలసరి సమయంలో ఎటువంటి పనులు చెయ్యకూడదో స్పష్టంగా చెబుతాను. ఇప్పుడు నీకు ఏ కారణం వల్ల మహిళలు ఈ బాధను అనుభవిస్తున్నారో చెబుతాను విను. స్వస్థ అనే ప్రజాపతికి సర్వ విజ్ఞానపరుడైన విశ్వరూపుడు అనే కొడుకు పుట్టాడు. అతనికి మూడు తలలు ఉంటాయి. విశ్వరూపుడు ఒక నోట సురాపానము, రెండో నోట సోమపానము, మూడో నోటితో అన్నము తినేవాడు. దేవతలు అతనికి గురువు స్థానం కల్పించారు. ఇంద్రుడు అతని వద్ద నారాయణ కవచం ఉపదేశంగా పొందాడు. అయితే విశ్వరూపుడు ఇప్పుడు రాక్షసులకు కూడా యజ్ఞభాగం కల్పిస్తున్నాడని తెలిసి ఇంద్రుడు అతని తలలు ఖండించాడు. గురువు స్థానంలో ఉన్న విశ్వరూపుణ్ణి పైగా నారాయణ కవచం ఉపదేశించి సర్వశ్రేష్ఠుణ్ణి చంపి ఇంద్రుడు బ్రహ్మహత్య దోషం మూట కట్టుకున్నాడు. ఆ హత్య దోషాన్ని ఒక ఏడు భరించగలిగాడు. ఆ దోషాన్ని తొలగించుకోవడానికి ఇంద్రుడు భూమికి ఒక వరం ఇస్తాడు. ఎంత గొయ్యి తవ్వినా సరే అది తిరిగి యథారూపం సంతరించుకునేటట్లు వరం ఇచ్చి ప్రతిగా తన పాపాన్ని ఒక వంతు భూమికి ఇస్తాడు. ఇంకా ఆ పాపాన్ని భరించలేక ఎన్ని కల్మషాలు చేరి అపవిత్రమైన తిరిగి పవిత్రమయ్యేటట్లు నీటికి వరమిచ్చి ఇంకొక వంతు పాపాన్ని ఇస్తాడు. అలాగే చెట్లకు కూడా ఒక వరం ఇస్తాడు. ఎన్నిసార్లు కొట్టివేసినా తిరిగి చిగురించేలా వరం ఇస్తాడు. అలా ఇంకొక వంతు పాపాన్ని చెట్లకు ఇస్తాడు. మహిళలకు కామసుఖాలతో పాటు సంతానం కలుగునట్లు వరమిచ్చి ఒక వంతు పాపాన్ని స్త్రీలకు పంచి ఇస్తాడు.
అలా ఇంద్రుడు ఆ బ్రహ్మహత్య దోషం నుంచి విముక్తి పొందుతాడు. ఇంద్రుడి బ్రహ్మహత్య దోషం చేత కలిగిన పాపాన్ని పంచుకోవడం చేత భూమికి చవిటి నేలలు, నీటికి నురుగులు, చెట్లకు జిగురు, మహిళలకు ఈ దోషం వచ్చాయి. ఇలా ఇంద్రుడు పంచిన బ్రహ్మహత్య పాపం కారణంగానే మహిళలకు డేట్ అనేది వస్తుంది. ఎవరైతే పురుషులు ఆ సమయంలో మహిళలను తాకుతారో, అంటే వారితో సంబంధం పెట్టుకుంటారో, అలాంటి వారికి కూడా ఈ బ్రహ్మహత్య పాపం తగులుతుంది. అందుకే అటువంటి సమయంలో భార్యాభర్తలు కలవకూడదని ఈ కథ ద్వారా శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి అడిగిన ప్రశ్నలకు సమాధానం చెబుతాడు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.